Welcome to Azad News. Telangana రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన నిజామాబాద్ జిల్లా వర్ని మండలంలో గల బడాపహాడ్ దర్గా పుణ్యక్షేత్రాన్ని శుక్రవారం రోజున మేడ్చల్ జడ్జ్ అజయ్ దర్శించుకున్నారు.
ఈ సందర్భంగా స్థానిక పూజారులు మొల్లలు జడ్జికి స్వాగతం పలికి దేవుడికి ప్రార్థనలు చేయించారు. జడ్జి దర్గాపై పూలలు చాదరు వేసి దర్శించుకున్నారు. జడ్జితో పాటు నిజామాబాద్ జిల్లా పీపీ మహమ్మద్ రహీముద్దీన్ పాల్గొన్నారు. సందర్భంగా పీపీ రహీముద్దీన్ మాట్లాడుతూ, తాను గత 9 సంవత్సరాల నుండి బడాపహాడ్ దర్గాను దర్శించుకుంటున్నానని, సంవత్సరానికి 3.5 కోట్లతో వక్ఫ్ బోర్డు అధికారులు టెండర్లు వేసి నిధులు రాబట్టుకుంటున్నా ఇక్కడ భక్తుల అభివృద్ధి గురించి ఏమాత్రం పట్టించుకోవటం లేదని ఆయన సూచించారు. దర్గా పైకి వెళ్ళటానికి సరియైన మెట్లు లేక భక్తులు అవస్థలు పడుతున్నారని, అలాగే దర్గా పైనుంచి వర్షపు నీరు కారి దర్గాలో నీటి నిల్వ అవుతోందని ఆయన అన్నారు. వాటిని తొలగించుటకు దర్గాపై తాము సొంత నిధులతో రేకుల షెడ్డులను వేయించి నీటిని అరికట్టగలిగామని ఆయన అన్నారు. అలాగే మెట్ల గుండా దర్గాపైకి వచ్చే భక్తులకు శ్వాస తీర్చుకోవడానికి ఒక రేకు షెడ్డు ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఇక నుంచి వక్ఫ్ బోర్డు అధికారులు దర్గా అభివృద్ధి గురించి పట్టించుకోవాలని, దర్గా ద్వారా వచ్చే నిధులను దర్గా అభివృద్ధికే ఖర్చులు చేయాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా దర్శనానికి వచ్చిన అజయ్ జడ్జికి స్థానిక వర్ని ఎస్ఐ కృష్ణకుమార్ సెక్యూరిటీ కల్పించారు. ఈ సందర్భంగా దర్గా సూపరింటెండెంట్ జమల్ ముజవర్ అష్ఫక్, హాజీ బిల్డర్ ముజవర్ ఆసిఫ్ పాల్గొన్నారు.
నా పేరు మొహమ్మద్ రహీముద్దీన్. నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్ను, నిజామాబాద్. గత 9 సంవత్సరాల నుంచి మన బడాపహాడ్ షాదుల్లా హుసేన్ దర్గాను ఇక్కడ సందర్శిస్తూ ఉన్నాను. ఇక్కడ సందర్శిస్తున్న క్రమంలో నాకు అనిపించింది ఏంటంటే, ఇక్కడ చాలా వరకు భక్తులకు ఫెసిలిటీస్ లేవు. ఆ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలనే ఆలోచనతోటి చాలా చాలా సంవత్సరాల నుంచి ఆలోచన చేస్తూ ఉన్నాం. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మన ఈ వసతులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ వసతులను ప్రభుత్వం పెంచాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా వక్ఫ్ బోర్డు కూడా పెంచాల్సిన అవసరం ఉన్నది. అదే ఇంకో విధంగా ఏంటంటే, మొన్న వచ్చిన తర్వాత, వచ్చి చూసిన తర్వాత లోపలికి నీళ్లు వస్తూ ఉండే, దర్గాలోకి నీళ్లు వస్తూ ఉండే. అంటే ఆ వస్తున్న క్రమంలో దాన్ని ఏ రకంగా చేస్తామంటే, ఇక్కడ ఉన్న భక్తుల ద్వారా మేము తెలుసుకొని దాంట్లో లోపలికి నీళ్లు రాకుండా ఏదైతే మేము చిన్న ప్రయత్నం చేశామో, మిగతా వాళ్ళు కూడా ఈ చిన్న చిన్న ప్రయత్నాలతోని ఇక్కడ అభివృద్ధి చేయాలనేది కోరుకుంటున్నాం.